అండి, welcome back to our channel Explore with Veda. So guys, ఈ రోజు మేము తీసుకొచ్చేసానండి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో మంచి గ్రాండ్ శారీస్ అన్నట్లు. ఇంకా చాలా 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 రీజనబుల్ ప్రైజెస్ కి ఈ విధంగా జార్జెట్ శారీ పైన మనకు full on full on work తో అయితే వచ్చేసాయండి. పర్టికులర్ గా మీకు గ్రాండ్ శారీస్ కోసం చూసే వాళ్ళకైతే ఒక మంచి ఆఫర్ అనే చెప్పొచ్చు. సో మనకి two thousand four hundred rupees కి వన్ ప్లస్ వన్ అంటే ఈచ్ సారీ మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. వీటిలో మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్, కలర్స్ అయితే అవైలబిలిటీ లో ఉన్నాయి. వన్ బై వన్ చూసేద్దామండి. ఇందుకు నేను ఎక్కడ నన్ను చెప్పలేదు కదా, సో బ్యాక్గ్రౌండ్ చూడగానే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. అనంతపూర్లోని మగువ ఫ్యాషన్ మాల్ అయితే ఉన్నాను. సో వీళ్ళు ఇచ్చే ఆఫర్స్ ఈసారి ఉగాది రంజాన్ అయితే ఒక రేంజ్ లో ఇస్తున్నారు, ఎక్కడ కూడా తగ్గేదే లేదంటున్నారు. సో మీకు లాస్ట్ టైం ప్రీవియస్ వీడియోస్ లో కూడా చెప్పాను, దుబాయ్ కానీ మక్కా కానీ వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఫైవ్ లక్కీ ఛాన్స్ ఉంటే ఫైవ్ గిఫ్ట్లు కూడా పొందే అవకాశం అయితే ఉంది. అవి ఇస్తూ మళ్ళీ సేమ్ టైం మనం ఇంకా one plus one offers, combo offers మనకు డిఫరెంట్ డిఫరెంట్ అయితే పెట్టడం జరిగింది అన్నట్లు. ఇంకా అయితే నేను దుబాయ్ మక్కా ఏదైతే చెప్పానో దానికి ఈ ఆఫర్ అనేది వర్తించాలి. లైక్ ఈ ఆఫర్ సపరేట్ ఉంటుంది, అది సపరేట్ ఉంటుంది అన్నట్లు. ఇంకా ఒకటి గుర్తుంచుకోండి, ఎంఆర్పి పైన బిల్ చేసిన వాళ్ళకి మాత్రమే మీరు ఆ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఆల్రెడీ ఆఫర్లో ఉన్న వాటికి ఉండదు అన్నట్లు ఇంకా, ఓకేనా. అండ్ ఇవాళ స్పెషల్ కలెక్షన్ అనమాట. ఈ రోజు అదే పనిగా తెప్పించారండి. సో రంజాన్ వస్తుంది కాబట్టి, ఇంకా దట్టు కూడా పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి పార్టీస్ కి రిసెప్షన్ కి బాగుంటది అన్నట్లుగా తెప్పించడం జరిగింది. వన్ బై వన్ కలెక్షన్ చూసేద్దామండి. సో వీడియో పెట్టిన వెంటనే షాప్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే బాగా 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 క్రేజీగా వస్తున్నారు, మంచి మంచి కలెక్షన్ అంతా తీసుకెళ్ళిపోతున్నారు అన్నట్లు. ఇంకా మీకు రియల్లీ నీడ్ ఉన్నట్లయితే వెంటనే షాప్ చేసేసుకొని మగ ఫ్యాషన్ మాల్ లో ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుంది. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, అప్రోచ్ అవ్వండి. అడ్రస్ వచ్చేటప్పటికి Kamalanagar beside Sony Vision, opposite Rajendra handloom. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇస్తూనే ఉంటాను. Without any further delay, let's get into video. మీరు అసలు ఏంటి ఆఫర్ లో తగ్గేదే లేదా? మీరు ఒక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క సర్ప్రైజ్ ఇస్తున్నారు నాకైతే.
అసలు మగవా వాళ్ళు అసలు తగ్గేదే లేదు చూడు. ఖచ్చితంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆఫర్ మారిపోతుంటాయి కట్ట అంతేనే.
సరే, ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లు వన్ ప్లస్ వన్ లో తీసుకొచ్చేసాము వర్క్ శారీస్.
ఖచ్చితంగా నిజం. అసలు ఛాలెంజింగ్ ధరలు అయితే అనంతపురంలో ఎక్కడే ఎవరు ఇవ్వలేదు.
చూసేద్దాము అన్ని కూడా.
ఛాలెంజింగ్ ధరలు అయితే మేము చేసేస్తున్నాం అసలు క్వాలిటీగా.
అది ఈ క్వాలిటీ, దట్ ఈ క్వాలిటీ అయితే మీకు చూడంగానే రాగానే శారీస్ అయితే చూసానండి. సో మీకు ఎలా ఉన్నాయంటే శారీ చూసాక మీకు కూడా అర్థమైపోతుంది, ఇంకా మేము చెప్పే అవసరం కూడా లేదు. ఛాలెంజింగ్ అని చెప్పేస్తున్నాడు కాబట్టి చిరంజీవి గారు ఛాలెంజింగ్ మూవీ ఎంత సక్సెస్ అయిందో.
అవునక్క, కానీ నిజం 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 అనంతపురంలోనే ఛాలెంజింగ్ గా చెప్తున్నాను, ఈ ధరలు ఈ రేట్లు అసలు ఎవరు ఇవ్వడం లేదు తెలుసా.
ఓకే చూద్దాం మరి. అయితే twelve hundred rupees each sari కూడా మనం తీసుకోవచ్చు. Two thousand four hundred rupees కి టూ శారీస్. మన ఇంట్లో మన సిస్టర్స్ కానీ ఇంట్లో అందరికీ కూడా ఒకే టైప్ ఆఫ్ శారీస్ కావాలంటే కూడా మనం హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా ఎందుకంటే రిసెప్షన్స్ కి ఒకే ప్యాటర్న్ లో మనం కట్టుకోవాలనుకున్నట్లయితే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. దట్టు కూడా మన బడ్జెట్ లో అయితే మనకి ఈ విధంగా కట్ బార్డర్ వచ్చేసి మొత్తం ఇంకా ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్, జార్జెట్ పైన ఈ విధంగా సిల్వర్ తో వచ్చేసింది వర్క్ అంతా.
అసలు జార్జెట్ పైన వచ్చేసి సిల్వర్ వర్క్
Full all all over sari అంతా ఇదే వర్క్ వస్తుంది చిరు మనకు.
ఖచ్చితంగా నాకు ఇది సారీ మొత్తం వచ్చేస్తుంది మనకి.
ఓకే, ఇక్కడ చూడండి పళ్ళు చూసాం ఇందాక పాట మనం అంతా కూడా పళ్ళు పాట ఏదైతే. అండ్ శారీ ఒకసారి చూద్దామండి.
ఇది పళ్ళు పాటు.
అబ్బా ఎంత రిచ్గా ఉంది చూడండి.
ఇంకా మనకి వచ్చేసింది ఇది వచ్చేసి నీళ్ళంత వరకు వస్తుంది నాకు.
అబ్బాబ్బా ఈ వర్క్ కూడా కొంచెం క్రాస్ గా వచ్చింది అనమాట వర్క్.
అంటే సారీ కట్టి సారీ కట్టిన తర్వాత ఇది ఖచ్చితంగా మనకి చూడండి ఇట్లా కవర్ అయిపోతుంది.
అబ్బబ్బా మొత్తం ఎంత కవర్ అవుతుంది, పళ్ళునే ఉంది అబ్బా, హైలైట్ గా ఉంది.
ఎంత అసలు ఎంత రిచ్ లుక్ చూసారు అసలు.
చాలా రిచ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా అక్కడ మీ ఇక్కడ చూడండి, దీంట్లో కూడాను మనకి చాలా చోట్ల అయితే ఇదే డిజైన్ చూసింటారు, కానీ దాంట్లో అయితే క్వాలిటీ క్వాలిటీ కావచ్చు మనకి, దీంట్లో వచ్చి థ్రెడ్స్ కావచ్చు.
ఓకే, ఈవెన్ ఈ థ్రెడ్స్ కూడా డిఫరెన్స్ ఉంటాయి, అప్పుడే షైనింగ్ మారిపోతుంటుంది.
ఇక్కడ ఇది కూడా మనకైతే ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. ఇంకా కట్ వర్క్ బోర్డర్ వచ్చేస్తుంది టోటల్. ఇంకా చీర అసలు కట్టుకుంటే ఒక రేంజ్ లో ఉంటుంది నాకు అసలు ఇది.
Twelve hundred rupees only, two four కి రెండు శారీలు.
twelve hundred రూపీస్కి ఏమొస్తుంది? అవునక్క.
Okay done. ఆ శారీ అంతా చూసాం కదా, బ్లౌజ్ కూడా చూసేద్దాము. సో ఇలాంటి శారీస్ కి ఆబ్వియస్లీ మనకు లైక్ రన్నింగ్ లోనే వస్తుంది బ్లౌజ్ అనేది. అయితే దీనికి సింపుల్ గా ఈ విధంగా వర్క్ కూడా ఇచ్చారనమాట. మనకు బ్యాక్ నెక్ కి స్లీవ్స్ కి ఈ విధంగా మనకి ఇచ్చారు చూడండి, సిల్వర్ తో హైలైట్ చేశారు.
హ్యాండ్స్ కి మనకి నెక్ వచ్చేసి ఇలాగ వచ్చేస్తుంది అక్క.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూసేద్దామండి.
దాంట్లోనే నెక్స్ట్ డిజైన్ అక్క, డిజైన్ మారు డిజైన్ మారు కలర్స్ మారుతాయి అక్క,
నెక్స్ట్ డిజైన్, డిజైన్స్ మారుతాయి, కలర్స్ చేంజ్ అవుతాయి. ఓకే, కట్ బార్డర్ లోనే, బట్ అది కొద్దిగా హెవీ. ఈ లైక్ ఈ వర్క్ అనేది ఇక్కడ వరకు వచ్చింది, బట్ ఈ ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది చూడండి.
వచ్చింది చేంజ్ అవుతుంది.
ఇంకా ఇందులో కూడా కొంచెం సింప్లిఫై చేశారనమాట ఇందులో. సో మనకు ఆ పళ్ళు పాట అనమాట, మామూలు బుటాస్ బుటాస్ అలా వచ్చేసింది. శారీ అంతా కూడా ఈ డిజైన్ అయితే వచ్చేసింది. నావీ బ్లూ లో అండి కాంబినేషన్. సో డెడ్లీ అందరికి చాలా ఇష్టమైన కాంబినేషన్ ఇదైతే. సో దీనిపైన మనకు సిల్వర్ వర్క్ ఇచ్చారు కాబట్టి మనం కట్టుకుంటేనే లుక్ అనేది మనకు క్లారిటీగా తెలుస్తుంది.
ఇది బ్లౌజ్
శారీ పన్నా ఎలా ఉంటుంది ఇప్పుడు ఇది
అక్క. సారీ అయితే మన పన్నా కూడా మనకైతే ఆరు వందల ఇరవై ఐదు ఖర్చు కంపల్సరీగా వస్తుంది.
ఆరు ఇరవై ఐదు పక్కా వస్తుంది.
ఆరు ఇరవై ఐదు వస్తుంది.
ఓకే, సో గైస్ వీటిలో మీరు ఏదైనా పిక్ చేసుకోండి. Two thousand four hundred rupees కి టూ శారీస్ ఓన్లీ మగవా ఫ్యాషన్ మాల్లో మాత్రమే.
టూ శారీస్ మాత్రమే దొరుకుతాయి.
సో నెక్స్ట్ ఐటమ్, బా కలర్ చూడండి ఒకసారి. వా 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 బాబా బా ఒకసారి చూడండి, మీకు లాంగ్ నుంచి కూడా చూపిస్తున్నాను లుక్ ఎలా ఉంటుందని. ఎందుకంటే మనం ఎంత అవుట్ఫిట్ వేసినా ఖచ్చితంగా ఫొటోస్ చూ దిగుతాము. ఆ రైల్స్ మనకి అందరి అందరి చూపు మనం లైక్ మంచి శారీ కట్టారండి మీరు, అది అందరి దగ్గర కాంప్లిమెంటరీ పొందాలని అందరికీ మనసులో అయితే ఉంటుంది కదా.
అసలు ఇది కలర్ కాంబినేషన్
సో ఇలాంటివన్నీ కట్టుకున్నప్పుడు మీకు డెఫినెట్లీ కాంప్లిమెంట్స్ అయితే వచ్చేస్తాయి అన్నట్లు. ఇంకా అండ్ ముఖ్యంగా రియల్ మిర్రర్తో వర్క్ కావచ్చు, ఈ డిజైన్స్ కావచ్చు, కలర్స్ కావచ్చు, హైలైట్ గా అయితే ఉన్నాయి. సో ఈ రంజాన్ కోసం స్పెషల్ గా మరి మంచి ఆఫర్లు తెప్పించారంటే ఎంత కాన్సన్ట్రేషన్ గా వీళ్ళు లైక్ మనకి ఎంత ప్యాషనెట్ గా ఇస్తున్నారో మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా వావ్ చూడండి, అవును అవును ఇస్తూనే ఉన్నా, ఏది ఇవ్వాలి, ఎలాంటిది ఇవ్వాలి అని థింక్ చేస్తూనే ఉన్నారు వీళ్ళైతే స్టార్టింగ్ నుంచి కూడా నేను చూస్తున్నాను కదా.
ప్రతిరోజు ఒక ఆఫర్ అనేది మగవాళ్ళు మాత్రమే మారుతాయి ఇవ్వాలి అనేది.
సో ఇదనమాట. సో ఇలానే రెగ్యులర్ గా ఇలానే కలర్స్ చేంజ్ అవుతున్నాయి, ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. టూ ఫోర్ కి టూ ఐటమ్ అనమాట ఇవి వచ్చేసి. అబ్బాబ్బా ఈ కలర్ చూడండి అసలు. చిరు ఏం కలర్ చిరు ఇది, మంచిగా ఫేర్ ఉన్న వాళ్ళకి అసలు ఇంకా చాలా బాగుంటుంది ఇది.
చాలా బాగుంది నాకు, సూపర్గా ఉంటుంది నాకు అసలు. కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
దీంట్లో సిల్వర్ వీవింగ్ సూపర్ అండి. ఒక్కసారి చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ఈ సారీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఒక్కటంటే కూడా నిజంగా వర్తి అనమాట. సో ఈ వర్క్ కావచ్చు, సో ఈ ఫ్యాబ్రిక్ కూడా మీకు ఫ్యాబ్రిక్ కూడా మళ్ళీ అల్లటం ఫ్యాబ్రిక్ అయితే కాదు. చూడండి ఒకసారి జార్జెట్ లో స్మూత్ జార్జెట్ మనకి చూడండి ఇలాగా మొత్తం సారీ అంతా.
వర్క్ కూడా మనకైతే ఇదైతే కుచ్చుకునేది కూడా ఏం లేదక్క. వర్క్ కూడా అయితే చాలా బాగుంది. వర్క్ చూసారు అసలు కుచ్చుకుంటుందని అనుకుంటారు, ఇది కుచ్చుకునేది అయితే ఏమి ఉండదు.
సూపర్ అక్క ఇది.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ అక్క, ఇది ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
ప్యాటర్న్ చేంజ్ అవుతుంది,
అంటే ఇది సారీ మొత్తం మనకి తీగ మోడల్ వస్తుంది అక్క, తీగ మోడల్ వచ్చేస్తుంది.
తీగ మోడల్. అంటే మీకు బార్డర్ ఈక్వల్ కనిపిస్తుంది చిరు, అంటే ఒకేలాగా సిల్వర్, అన్ని సిల్వర్ వీవింగే. బట్ కాకపోతే మనం అబ్జర్వ్ చేయాల్సింది ఈ బాడీ పార్ట్, ఈ వర్క్ ఏదైతే ఉందో ఇది ప్రతిదానికి చేంజ్ అవుతుంది.
సిల్వర్
అలాగే ఈ బార్డర్ హైట్ లైక్ లెంత్ అనేది కూడా చేంజ్ అవుతుంది అన్నట్లు. ఇంకొకసారికి ఒకలా ఉంది, అదొక్కటి అబ్జర్వ్ చేసుకొని మీకు నచ్చబ్బా. నక్లెస్ వర్క్ లాగా ఉంది పైన ఉంది బార్డర్ మొత్తం నక్లెస్ వర్క్.
ఎంత బాగుంది చూడు అసలు. అసలు
బట్ అదే విధంగా మనకు కట్ బార్డర్ అనమాట, హైలైట్ కూడా.
సారీ మొత్తం అసలు తీగ వర్క్ చూడు అసలు ఎంత బాగుంది.
చాలా బాగుంది సారీ. సో ఇదన్నమాట కలర్ వచ్చేసి, కలర్ కూడా హైలైట్ గా అయితే ఉంది. టూ ఫోర్ కి టూ సారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. మగవ ఫ్యాషన్ మాల్ లో shop timing like mall shop timing morning ten నుంచి నైట్ టెన్ వరకు అయితే అవైలబిలిటీలో ఉంది.
మీరు అన్నారు కదా అని సిల్వర్ లో చూపిస్తున్నాను, నేను గోల్డ్ లో కూడా చూపిస్తాను,
ఓకే, సిల్వర్ కాకుండా గోల్డ్ ఉందన్న.
గోల్డ్ లో కూడా చూపిస్తాను.
ఓకే డన్. ఇంకా అంతే. ఇంకా నేను అదే అనుకుంటున్నా, ఏంటి ఇది చిరు అన్ని సిల్వర్ లో చూపిస్తున్నాము అని. చూడండి అందరికీ నచ్చే విధంగా ఉంటాయి అన్నమాట మన దగ్గర అయితే. ఇక్కడ
అక్కలందరికీ సిల్వర్ నచ్చదు కదా, గోల్డ్ కూడా నచ్చదు కదా అని గోల్డ్ గోల్డ్ కూడా ఇచ్చేస్తున్నాను.
అంటే ఒక్కొక్క కలర్ కి ఒక్కొక్కటి బాగుంటాయి చిరు. ఈ ఇంత మంచి రెడ్ కి గోల్డే బాగుండేది.
అసలు చూడక అసలు హైలైట్ గా ఉంది కదా గోల్డ్ లోన.
సూపర్. దీనికి సిల్వర్ ఇచ్చామనుకో అటర్ ఫ్లాప్ అవుతుంది అన్నట్లు. ఇంకా ఇంత మంచి మిర్చి రెడ్ అనమాట, దీనిపైన మనకు గోల్డ్ వస్తేనే హైలైట్ లుక్ వచ్చేది. చూడండి ఎంత గ్రాండ్ లుక్ అయితే ఉంది. ఇది కూడా మనకు సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ నాకు,
గోల్డ్ వీవింగ్ వచ్చినా కూడా సేమ్ ప్రైజే.
సేమ్ ప్రైజ్ వస్తుంది.
Each sari twelve hundred, two thousand four hundred rupees కి టూ సారీస్. I think నాకు తెలిసి ఇప్పటికే అబ్బా వేద గారు ముందే చూపించుండొచ్చు కదా నాకు, మేము ఎక్కడెక్కడో వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి తీసేసుకున్నాము అని ఫీల్ అవుతూ ఉంటారండి.
పండుగ కదా షాపింగ్ సగం చేసాము అనుకుంటారు. అవును,
సో అందుకే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. నేను best collection and best best ranges లో మనకు అనంతపూర్లో ఎక్కడ దొరుకుతుంది చూపిస్తూనే ఉంటాను. ఓకేనా, ఫాలో అయిపోండి.
మే మెయిన్ మీకు నచ్చే కలర్ ఇది కదా.
అబ్బా అవును, నాకు చాలా ఇష్టమైన కలరు. అలాగే అందరికి కూడా, అందరు లేడీస్ కూడా బాగా నచ్చ నచ్చిన కలర్ అనమాట బ్లూ. ఇది ఎంత రిచ్ లుక్ ఉంటుందంటే ఇది ఇది యాక్చువల్లీ ఈ కలర్ అయితే కొత్త కలర్ అయితే కాదు, కానీ ఎన్ని రోజులు ఈ కలర్కి అయితే డిమాండ్ తగ్గదు.
కానీ ఈ వర్క్ పైన, ఈ క్లాత్ పైన ఈ వర్క్ అయితే హైలైట్ గా ఉంది అక్క.
అవును, ఒక్కసారి చూడండి గైస్, వర్క్ కూడా ఎంత డీటెయిల్ గా ఉంది. మీకు ఎంత లాంగ్ నుంచి చూసినా క్లియర్ కట్ గా వర్క్ ఏంటి ఏంది అనేది క్లారిటీగా అర్థమవుతుంది అన్నట్లు. ఇంకా సో ఒక్కసారి చూడండి సారీ అంతా కూడా ఒకసారి, వా సింప్లీ సూపర్ అండి. నాకు తెలిసి two thousand five hundred rupees ఇలా ఉంటాయి అనుకుంటాను. I think మనకి ఇప్పుడు ఈ రంజాన్ సీజన్ ఉంది కాబట్టి టూ ఫైవ్ కి రెండు ఇచ్చేస్తున్నాం మనం.
వాళ్ళకి రెండు ఇచ్చేస్తున్నాం అక్క.
సో ఇంకా పళ్ళు సారీ అంతా కూడా ఇలా ఉంటదండి. ఇంకా సో మొత్తం చూసేశారు కదా. సో వీటిలో మీకు ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ నెంబర్ లో ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి వాట్సాప్ లో లైక్ మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే పంపించేస్తాము. సో అలాగే డైరెక్ట్ గా వచ్చి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ పీస్ అక్క,
బ్లౌజ్ కూడా చాలా సింప్లీ సూపర్ గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది, బుటాస్ వచ్చేస్తుంది అంతా కూడా.
చిన్న చిన్న బుట్ట వర్క్ అయితే వస్తుంది. ఇంకా ఇదే కాకుండా మన దగ్గర అయితే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి, మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఆఫర్ లోన, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి నేను video Samples ఇవన్నీ కూడా నేను శాంపుల్స్ చూపించాను.
Okay, just sample. Okay sample picture అభి బాకీ హై.
మనకైతే ఈ మన దాంట్లో మగవాళ్ళు అయితే సిక్స్ నైన్టీ నైన్ కి, టూ నైన్టీ నైన్ కి two pieces, three ninety nine కి two pieces, four ninety nine కి టూ పీసెస్.
అవును, ఈ కాంబో ఆఫర్స్ చాలా ఉన్నాయి మన దగ్గర.
ఆఫర్స్ అయితే బోలెడన్ని ఆఫర్స్ ఉన్నాయండి. మీరు ఖచ్చితంగా షాపింగ్ చేసుకోవాల్సిందే వచ్చి అయితే ఖచ్చితంగాను.
అండ్ గైస్ ఎక్కువైతే రెగ్యులర్ ఇంక వీటిలో కలర్స్ అయితే చేంజ్ అవుతుంటాయి. ఒకసారి కలర్స్ అయితే చూసేసండి మీరైతే. ఈ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి ప్రజెంట్ వచ్చేటప్పటికి. అండ్ వీటిలో ఎన్ని పీసెస్ కావాలన్నా మీకు ఇవ్వగలరు అన్నట్లు ఇంకా, ఓకేనా? Two thousand four hundred rupees కి టూ సారీస్ యూటిలైజ్ చేసుకోండి గైస్. ఇదైతే ఒక చిన్న బుల్లి అప్డేట్ అనమాట. ఈ రోజు మధ్యాహ్నం స్టాక్ వచ్చింది, చిరు దగ్గర నుంచి కాల్ వచ్చేసింది, అక్కో టూ ఫోర్ కి రెండు సారీస్ అక్క మన దాంట్లోని. వెంటనే వచ్చేసి మీకోసం అప్డేట్ ఇచ్చేస్తున్నానండి. సో మీరు
దీంట్లో ఇది, దీంట్లో నీకొకటి, ఇది నాకొకటి.
అవునా? Okay done. So guys మీరు కూడా యూటిలైజ్ చేసుకోండి. అలాగే ఈసారి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much అండి. Bye bye.